Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక పంచాయతీరాజ్ సంబంధించినటువంటి పురోగతి సూచి అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎంతగానో ఉపయోగపడేటువంటి the most important topic అనమాట అండి. ఇందులోంచి మన తెలంగాణలో ఉన్నటువంటి పంచాయతీలకు చాలా మట్టుకు అవార్డ్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. అలాగనే త్వరలోనే ఉద్యోగాల భర్తీకి సర్కారు చర్యలు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించినటువంటి అనమాట అండి. దానికి సంబంధించినటువంటి చర్యలు అనేటువంటి తీసుకుంటారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే group one, group two, group three, అదే రకంగా డిఎస్సి, జీపీఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటి ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే తెలంగాణ నుంచి ఇస్రోకి ఫినోలి ఫినోలిక్ ఫోమ్ ప్యాడ్లు ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అంటే ఇస్రోలో ఉపయోగించేటువంటి ఫినోలిక్ ఫోమ్ ప్యాడ్లు అనేటువంటిది తెలంగాణ నుంచి చేయడం జరిగింది. అది ఏ జిల్లా నుంచి ఇస్తున్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు. అదే రకంగా మనకి మే ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బి అనేటువంటి ప్రాసెస్ అనేటువంటి స్టార్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. దానికి సంబంధించినటువంటి వివరాలతో పాటుగానే తెలంగాణకు సంబంధించినటువంటి మరొక ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే కనుక లోకాయుక్త అదే రకంగా హెచ్ఆర్సీ నియామకానికి గవర్నర్ ఆమోదం తెలపడం జరిగింది. లోకాయుక్త జస్టిస్గా చూసుకున్నట్లయితే కనుక రాజశేఖర రెడ్డి గారు ఉండడం జరిగింది అనమాట అండి. పీఆర్సీ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ గారు ఉండడం జరిగింది అనమాట అండి. ఈ రెండు పేర్లు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. ఇటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పురోగతిలో మన పంచాయతీలు అని చెప్పేసి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. ఏ గ్రేడ్లో రెండు వందల డెబ్బై పంచాయతీలు రావడం జరిగింది. బి గ్రేడ్లో చూసుకున్నట్లయితే కనుక పదివేల తొంభై తొమ్మిదికి చోటు అనేటువంటిది రావడం జరిగింది అనమాట. రెండు విభాగాల్లో గుజరాత్ తర్వాతి స్థానంలో తెలంగాణ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. తొమ్మిది కొలమానాల ఆధారంగా పనితీరును అంచనా వేసినటువంటి కేంద్రం అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను దేశంలో గ్రామ పంచాయతీలు సాధించినటువంటి పురోగతి ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంగళవారం విడుదల చేసినటువంటి పంచాయతీ పురోగతి సూచిలో మనం చూసుకున్నట్లయితే కనుక దేశంలోనే రెండో తెలంగాణ అనేటువంటిది దేశంలో రెండో స్థానంలో నిలవడం జరిగింది అనమాట అండి. సో గుర్తుపెట్టుకోండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పురోగతి ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అనేటువంటిది విడుదల చేస్తుంది అనమాట. సో పంచ పంచాయతీరాజ్ పురోగతి సూచి అనేటువంటిది ఏ శాఖ విడుదల చేస్తుందంటే కేంద్ర పంచాయతీ శాఖ అనేటువంటిది విడుదల చేస్తుంది అనమాట అండి. దీన్ని దేని బేస్ చేసుకున్నట్లయితే కనుక సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి గాను ఇది ఇవ్వడం జరిగింది అనమాట అండి. మొత్తంలో చూసుకున్నట్లయితే కనుక మనకి పేదరిక నిర్మూలన, పంచాయతీలలో జీవనోపాధి ద జీవనోపాధుల పెంపు, ఆరోగ్యం, చిన్నారులకు అనుకూలమైనటువంటి సౌకర్యాల కల్పన, తాగునీరు, పారిశుద్ధ్యం, అదే రకంగా పచ్చదనం, మౌలిక వసతుల్లో స్వావలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, మహిళలకు అనుకూలమైనటువంటి విధానాలు అనేటువంటి తొమ్మిది కొలమానికలు. ఈ తొమ్మిది కొలమ తొలమ కొలమానికలు మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదరిక నిర్మూలన, పంచాయతీల్లో జీవనోపాధి పెంపు, ఆరోగ్యం, చిన్నారులకు అనుకూలమైనటువంటి సౌకర్య కల్పన సౌకర్యాల కల్పన, త్రాగునీరు, పారిశుద్ధ్యం, పచ్చదనం, మౌలిక వసతులు, స్వావలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, మహిళలకు అనుకూలమైనటువంటి విధానాలు అనేటువంటి ఈ తొమ్మిది కొలమానికల పైన మనకి ఈ అవార్డు అనేటువంటిది కేటాయించడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ సూచీలో చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద మార్కులు వస్తే కనుక దాన్ని పంచాయతీల అచీవర్స్ అని చెప్పేస్తే ఉత్తమ పనితీరు కనిపించినటువంటి పంచాయతీల అచీవర్స్ అని చెప్పి తెలపడం జరుగుతుంది అనమాట అండి. సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ మధ్యలో ఉంటే కనుక ఫ్రంట్ రన్నర్గా తెలపడం జరుగుతుంది. సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్లో చూసుకున్నట్లయితే కనుక పర్ఫార్మర్గా తెలపడం జరుగుతుంది. ఫార్టీ ఫార్టీ నుంచి ఫిఫ్టీలో ఉంటున్నట్లయితే కనుక ఆస్పిరెంట్గా తెలపడం జరుగుతుంది. ఫార్టీ లోపు ఉంటే కనుక బిగినర్గా తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా పంచాయత్ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్లో మనం చూసుకున్నట్లయితే కనుక పోర్టల్ పేరును ఆహ్వానించడం జరిగిందనమాట అండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల పంచాయతీల దరఖాస్తు అనేటువంటిది రావడం జరిగిందనమాట. అందులో రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షల పంచాయతీలు నమోదు చేసినటువంటి డేటాను రాష్ట్ర ప్రభుత్వాలు ధృవీకరించడం జరిగిందనమాట అండి. వీటి నుంచి తీసుకున్నటువంటి దాంట్లో చూసుకున్నట్లయితే కనుక మనకి first of all top twenty five పేర్లు అనేటువంటి అందులో రాష్ట్రాల యొక్క టాప్ ట్వంటీ ఫైవ్ పంచాయతీల పేర్లు అనేటువంటి ప్రకటించడం జరిగింది. దే దేశంలోని ఏ పంచాయతీకి అచీవర్స్ హోదా అనేటువంటి దక్కలేదనమాట. అంటే నైంటీ నుంచి హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఏ పంచాయతీకి రాలేదనమాట అండి. దాని తర్వాత ఉన్నటువంటి ఫ్రంట్ రన్నర్లో చూసినట్లయితే కనుక తెల గుజరాత్ సంబంధించినటువంటి మూడు వందల నలభై ఆరు పంచాయతీలు రావడం జరిగింది. తెలంగాణ సంబంధించినటువంటి రెండు వందల డెబ్బై పంచాయతీలు అనేటువంటిది ఏ గ్రేడ్ ఫ్రంట్ రన్నర్లో ఉండడం జరిగింది అనమాట అండి. ఈ ఈ ఏ గ్రేడ్ ఫ్రంట్ రన్నర్లో తగ్గించుకున్నటువంటి తొలి రెండు స్థానాల్లో ఈ రెండు రాష్ట్రాల్లో ఉండడం జరిగింది అనమాట అండి. అదే రకంగా దేశవ్యాప్తంగా రాష్ట్రంలోని ఏ పంచాయతీలకు ఇంత పెద్ద సంఖ్యలో గ్రేడింగ్ అనేటువంటిది దక్కలేదని చెప్పి తెలపడం జరిగింది. అలాగే గుజరాత్లో ఉన్నటువంటి పదమూడు వేల ఏడు వందల ఎనభై ఒకటి పంచాయతీలు, తెలంగాణలో ఉన్నటువంటి పదివేల తొంభై తొమ్మిది పంచాయతీలకు బి గ్రేడ్ పర్ఫార్మర్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. అంటే వీళ్ళకి అరవై నుంచి డెబ్బై ఐదు మా డెబ్బై ఐదు మార్క్స్ అనేటువంటిది ఈ ఈ గుజరాత్లో ఉన్నటువంటి పదమూడు వేల ఏడు వందల ఎనభై ఒకటి పంచాయతీలకు, తెలంగాణలో ఉన్నటువంటి పదివేల తొంభై తొమ్మిది పంచాయతీలకు దక్కడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ సి గ్రేడ్గా చూసుకున్నట్లయితే కనుక అంటే ఆస్పిరెంట్ అంటే వీరికి నలభై నుంచి యాభై మార్కులు అనేటువంటిది వస్తుందన్నమాట. దీంట్లో కూడా తెలంగాణ గుజరాత్ నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది నాలుగు వందల తొంభై ఒకటి ఉంటే తెలంగాణ నుంచి రెండు వేల మూడు వందల తొంభై పంచాయతీలు అనేటువంటిది నిలవడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా ఫస్ట్ అంటే ఫ్రంట్ రన్నర్, పర్ఫార్మర్, అదే రకంగా ఆస్పిరెంట్ ఈ మూడు స్థానాల్లో తెలంగాణ, గుజరాత్ అలాగనే తెలంగాణ రాష్ట్రాల్లో అనేటువంటిది ఫస్ట్ టూ ప్లేసెస్లో ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ డి గ్రేడ్ బిగినర్స్లో చూసుకున్నట్లయితే కనుక గుజరాత్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీలు అనేటువంటిది ఒక్కటి కూడా లేవు. అయితే తెలంగాణ నుంచి తొమ్మిది పంచాయతీలు ఉండడం జరిగింది అనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే front runner, performer, aspirant, beginner ఈ నాలుగు కేటగిరీలో అవార్డులు దక్కించుకున్నటువంటి పంచాయతీలు చూసుకున్నట్లయితే కనుక కేవలం తెలంగాణ రాష్ట్రం నుంచి ఉండడం జరిగింది అనమాట అండి.
మిగతా దాంట్లో చూసుకున్నట్లయితే కనుక గుజరాత్ అనేటువంటిది బిగినర్ దాంట్లో ఏమీ లేవు, మిగతా మూడు దాంట్లో ఉండడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి సుస్థిర అభివృద్ధి సూచీలో ఉన్నటువంటి టాప్ ఇరవై ఐదు పంచాయతీలు మనం చూసుకున్నట్లయితే కనుక మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బుర్నాపూర్, పిట్లం మండలం కామారెడ్డికి సంబంధించినటువంటి బుర్నాపూర్ చూసినట్లయితే కనుక highest points eighty four point zero nine marks అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ట్వంటీ టాప్ ట్వంటీ ఫైవ్లో లాస్ట్ టాప్ ట్వంటీ ఫైవ్ అనేటువంటి దాన్ని seventy nine point one nine అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. తిమ్మాపూర్, కరీంనగర్, అదే రకంగా మునిపల్, బక్రాన్ జక్రాన్పల్లి నిజామాబాద్, అదే రకంగా మోర్తాడ్ మోర్తాడ్ నిజామాబాద్ జిల్లా, గుండంపల్లి, దివా దిలావపూర్ నిర్మల్, కల్వల్, కేసముద్రం మహబూబ్ నగర్, చెన్ చెన్నారం, కోస్గి, నారాయణపేట్, మరియపురం, గీసుకొండ, వరంగల్, దేవునిగూడెం, జన్నారం, మంచిర్యాల, బండపల్లి, చందుర్తి, రాజన్న సిరిసిల్ల, గుండ్రంపల్లి, జమ్మికుంట, కరీంనగర్, బల్వంత్పూర్, మల్యాల, జగిత్యాల, నెక్స్ట్ బుధవా బుధారం, ఘన్పూర్, జయశంకర్ భూపాలపల్లి, కొండాపూర్, నల్లబెల్లి, వరంగల్, పటేల్గూడ, అమీన్పూర్, సంగారెడ్డి, రంగయ్య రంగాయపల్లి, రేగొండ, జయశంకర్ భూపాలపల్లి, శివపల్లి, ఎలిగేడు, పెద్దపల్లి, రుద్రంగి రుద్రంగి రాజన్న సిరిసిల్ల, దేగాం, ఆలూరు, నిజామాబాద్, పెసరకుంట, దాహ్యం, కొమరంభీం ఆసిఫాబాద్, వల్లభాపూర్, మక్లూర్, నిజామాబాద్, ఎల్లారెడ్డి ఎల్లారెడ్డిపేట ఎల్లారెడ్డిపేట రాజన్న సిరిసిల్ల, చిల్లా గణపురం చిల్లా గణపురం, వనపర్తి, మంగంపల్లి, పెద్దమండి పెద్దమందడి, వనపర్తి, మందంపల్లి, ధనవాడ, నారాయణపేట అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా టాప్ ట్వంటీ ఫైవ్ ప్లేస్లో మన రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాటికి సంబంధించినటువంటిది టాప్ ప్లేస్లో వచ్చేసి బూర్నాపూర్, పిట్లం, కామారెడ్డి ఉండడం జరిగింది అనమాట అండి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే ఉద్యోగాల భర్తీకి సర్కారు యోచనలు అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మహబూబ్నగర్లో ఫస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల పదహారు నుంచి ఉచిత శిక్షణ అనేటువంటిది ఇస్తున్నట్లుగా రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి మహమూద్ రియాజ్ గారు తెలపడం జరిగింది అనమాట అండి. ఎమ్మెల్యే ఎన్ఎం గారు కూడా దీంట్లో రావడం జరిగింది అనమాట. రాష్ట్ర ప్రభుత్వంలోనే త్వరలోనే నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉందని రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి మహమూద్ రియాజ్ గారు స్పష్టత తెలియజేయడం జరిగింది అనమాట అండి. సో ఈ ఆధ్వర్యంలో చూసుకున్నట్లయితే కనుక ఈ నెల సిక్స్టీన్త్ వరకు మహబూబ్ నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో ఎస్ఐలు అదేవిధంగా పోలీస్ కానిస్టేబుళ్లకు ఉచిత ఉచిత శిక్షణ ఇస్తామన్నట్లుగా సంబంధించినటువంటి టెట్, డిఎస్సి పరీక్షల కోసం V R A, V R O, group one, group two, group three, group four లాంటి వాటికి కూడా ఉచిత శిక్షణ ఇస్తున్నట్లుగా ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. సో ఈయన గ్రంథాలయ చైర్మన్ అయినటువంటి మహమూద్ రియాజ్ గారు అనమాట అండి. సో తెలంగాణ అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి ఎమ్మెల్సీ కాబట్టి సో ఈయనకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సో దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుందన్నమాట. నెక్స్ట్ లోకాయుక్త జస్టిస్ చూసుకున్నట్లయితే కనుక రాజశేఖర రెడ్డి గారి నియమితులు అవడం జరిగింది అనమాట అండి, తెలంగాణకు సంబంధించినటువంటిది. అదేవిధంగానే గవర్నర్ మన హెచ్ఆర్సీ చూసుకున్నట్లయితే కనుక హెచ్ఆర్సీకి వచ్చేసి మానవ హక్కుల కమిషన్, హ్యూమన్ రిసోర్స్ కమిషన్ చూసుకున్నట్లయితే కనుక జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ వైజ్గా మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ నుంచి ఇస్రోకు ఫినోలిక్ ఫోమ్ ప్యాడ్లు అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇస్రో త్వరలో ప్రయోగించినటువంటి జిఎస్ఎల్వి రాకెట్ వినియోగి రాకెట్లో వినియోగించేందుకు అవసరమైనటువంటి ఎకోథర్మ్ ఫినోలిక్ ఫోమ్ ప్యాడ్లు అనేటువంటిది తెలంగాణ నుంచి వెళ్ళనున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. జిఎస్ఎల్వి రాకెట్లు అగ్ని ప్రమాదాల నియంత్రణకు క్రయోజెనిక్ సిస్టంలో ఉష్ణాన్ని నియంత్రించేందుకు ఈ ప్యాడ్లు అనేటువంటిది ఉపయోగించడం జరుగుతుంది అనమాట. అయితే ఇస్రో త్వరలో చేయబోయేటువంటి ఈ ప్రయోగానికి అవసరమైనటువంటి ఫినోలిక్ ఫోమ్ ప్యాడ్లు యాదాద్రి భువనగిరి జిల్లా బీబీ నగర్ మండలం జమ్మిలాపేటలో విఎల్ఎన్డి సెల్ప్లాస్ట్ అనే కంపెనీ దీన్ని సిద్ధం చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీ నగర్ మండలం అలాగనే జమిలాల్పేట్ విఎల్ఎన్డి సెల్ ప్లాస్ట్ అనే కంపెనీ దీన్ని తయారు చేయడం జరిగింది అనమాట. అంటే దీంతో ఇస్రో మూడు వందల అరవై ఐదు ప్యాడ్లు అనేటువంటిది ఒప్పందం ప్రకారం తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. వీటిని కేరళ రాజధాని తిరు తిరువనంతపురం విక్రమ్ సారాభాయ్ స్పేస్ స్టేషన్స్కి పంపిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బి అనేటువంటిది ఇది మే ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దేశంలో ఉన్నటువంటి ఒకే రీజనల్ రూరల్ బ్యాంక్ ఒకే రాష్ట్రం దేశంలో ఒకే రాష్ట్రం ఒకే రీజనల్ రూరల్ బ్యాంక్ అనేటువంటిది తీసుకొస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే కనుక గ్రామీణ బ్యాంకులు అనేటువంటి దేశంలో ఒకప్పుడు గ్రామీణ బ్యాంకులు ఉండే అనమాట అండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు, రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటిలో ఈ మూడు దశల్లో చేపట్టినటువంటి ఏకీకరణ ప్రక్రియ ద్వారా ప్రస్తుతానికి నూట తొంభై ఆరు ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులు ఇప్పుడు నలభై మూడుకి తగ్గడం జరిగింది అనమాట అండి. తాజాగా చేసిన చేపట్టినటువంటి నాలుగో సవరి ఏకీకరణతో చూసుకున్నట్లయితే కనుక ఈ నలభై మూడు కాస్త ఇరవై ఎనిమిదికి చేరడం జరిగింది అనమాట అండి. సో ఇది దేని ద్వారా చేస్తున్నారంటే ఆర్ఆర్బి యాక్ట్ అనేటువంటిది నైన్టీన్ సెవెంటీ సిక్స్ అనమాట అండి. ఇది exam point of view important అనమాట అండి. R R B act nineteen seventy six కింద కేంద్ర ప్రభు ఈ బ్యాంకులు అనేటువంటిది ఏర్పడడం జరిగింది అనమాట అండి. ఆర్బీఐలో ఆర్ఆర్బీలో యాభై శాతం వాటాను కేంద్ర ప్రభుత్వం, ముప్పై శాతం అనేటువంటిది స్పాన్సర్ బ్యాంకు, అదే రకంగా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటువంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉంటుంది అనమాట అండి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి మార్చి ముప్పై ఒకటి నాటికి నలభై మూడు ఆర్ఆర్బీలు, ఇరవై ఆరు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. మొత్తం ఇరవై రెండు వేల అరవై తొమ్మిది బ్రాంచ్లు అనేటువంటిది కలిగి ఉన్నటువంటి ఈ బ్యాంకు బ్రాంచ్లు దేశంలో ఏడు వందల జిల్లాల్లో పనిచేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పదకొండు మొత్తం పదకొండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే కనుక ఈ పదిహేను రీజనల్ రూరల్ బ్యాంక్స్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది అనమాట అండి. ఆంధ్రప్రదేశ్లో నాలుగు, ఉత్తరప్రదేశ్లో మూడు, పశ్చిమ బెంగాల్లో మూడు, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లో చూసుకున్నట్లయితే రెండు బ్యాంకులు చొప్పున ఉండడం జరిగింది అనమాట అండి. అలాగనే మే ఒకటి నుంచి ఈ రోజు రూరల్ బ్యాంక్స్ అనేటువంటిది ఏకీకరిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చైతన్య గోదావరి Gramin bank, Andhra Pradesh Andhra Pragathi Gramin bank, Saptagiri Gramin bank, Andhra Pradesh Grameena Vikas bank పేర్లతో నాలుగు వేరువేరు బ్యాంకులు ఉన్నటువంటి ఈ సేవలు అందిస్తున్నటువంటి వీటిని Union Bank, Canara Bank, Indian Bank, State Bank of India sponsored బ్యాంకులుగా ఇవి ఉండడం జరిగింది అనమాట. అంటే బ్యాంకుల ఏకీకరణ ప్రక్రియతో తరువాత ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఒక్కటే రాష్ట్ర వ్యాప్తంగా సేవలు అందిస్తున్నట్లుగా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మే ఫస్ట్ నుంచి ఇవి ఇంప్లిమెంట్ అవుతున్నట్లుగా తెలపడం జరిగింది. ఇస్రోకి సంబంధించినటువంటి యువికా నుంచి యువికాకు పన్నెండు మంది ఎంపిక అవడం జరిగింది అనమాట అండి తెలంగాణ వాసులు. ఇందులో వారిలో ముగ్గురు పెద్దపల్లి విద్యార్థులు ఉండడం జరిగింది అనమాట అండి. భారత భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో ఏటా నిర్వహిస్తున్నటువంటి యువిక యువ విజ్ఞాన కార్యక్రమానికి మన రాష్ట్రం నుంచి పన్నెండు మంది విద్యార్థులు ఎంపిక అవడం జరిగింది అనమాట అండి. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమానికి మూడు వందల యాభై మంది ఎంపికైనట్లుగా తెలపడం జరిగింది. అందులో పన్నెండు మంది మన రాష్ట్రం నుంచి ఎంపిక అవడం జరిగింది. వారిలో పెద్దపల్లి జిల్లా నుంచి ముగ్గురు విద్యార్థులు అనేటువంటిది ఎంపిక అవడం జరిగింది ఉండడం విశేషంగా ఉండడం జరిగింది. పెద్దపల్లి నుంచి పోలవేని సాత్విక, పడ్వాల సిరివెన్నెల, పడాల సిరివెన్నెల, తోడేలి సాయి తోడేటి సాయి వర్షిత్ అనేటువంటి వారు ఎంపికైనట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. వీరికి మేలో మే మేలో దేశంలో ఉన్నటువంటి ఇస్రో కేంద్రాల్లో అంతరిక్ష సాంకేతికత అనువర్తనాలపై రెండు వారాల పాటు శిక్షణ ఇస్తామని చెప్పేసి డిఈ డిఈఓ గారు తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకి బ్రహ్మకుమారి అధినేత్రి అయినటువంటి దాది రతన్ మోహిని గారు కన్నుమూయడం జరిగింది అనమాట అండి. బ్రహ్మ బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయ అధినేత్రి అయినటువంటి దాది రతన్ మోహిని మోహిని గారు కన్నుమూయడం జరిగిందనమాట అండి. ఇది మీకు ఎగ్జాంపుల్ పర్సన్ న్యూస్గా మనకి ఉపయోగపడడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే కనుక సురుచికి స్వర్ణం లభించడం జరిగిందనమాట అండి. అర్జెంటీనాలో జరుగుతున్నటువంటి ఐఎస్ఎస్ఎఫ్ షూటింగ్లో వరల్డ్ కప్లో భారత షూట్ల షూటర్ల పతకాల పంట అనేటువంటిది కొనసాగడం జరుగుతుంది. తాజాగా భారత్ ఖాతాలోకి మూడో స్వర్ణం అనేటువంటి చేరడం జరిగింది. మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో సురుచి ఇందర్ సింగ్ గోల్డ్ మెడల్ అనేటువంటిది కైవసం చేసుకోవడం జరిగింది. క్వాలిఫికేషన్ రౌండ్లో ఐదు వందల ఎనభై మూడు స్కోర్తో టాప్ పొజిషన్లో నిలవడం జరిగింది అనమాట ఈమె. సో ఈ రకంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పోర్ట్స్ రీజన్లో ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కొన్నటువంటి video. Thanks for watching the video. మరిన్ని అప్డేట్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a next day. All the best for our exams. Bye.